Hari Hara Veera Mallu Pawan Kalyan గారి వీర అభిమానులు అయితే మనతో పాటు అయితే ఉన్నారు. అయితే హైదరాబాద్ లో శ్రీరాములు థియేటర్ దగ్గర అయితే మొత్తం హడావిడి హంగామా అయితే స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చు. ఇంకా ప్రీమియర్ షో మరి రిలీజ్ ఇంకా ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది?
హరిహర వీరమల్లు. హరి అంటే నారాయణుడు, హర అంటే ఈశ్వరుడు. ఈ రెండిటికి ఉండే వ్యక్తి వచ్చి Pawan Kalyan. మనుషుల్లో దేవుడు, మహానుభావుడు. హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
థియేటర్ లో మొత్తం రెస్పాన్స్ ఎట్లుంటుంది ఇక?
బాబు అక్కడ మొత్తం ఓవర్ వన్ సైడ్ తుఫాను. ఏది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నాడుగా, ఆంది ఆంది హే తుఫాన్, ప్రపంచం మొత్తం తుఫాను.
మూవీ బ్లాక్ బస్టర్ ఉంటుంది.
సినిమా
మూవీ
భయ్యా
తర్వాత సినీ ఇండస్ట్రీ రికార్డులు మొత్తం బద్దలవుతాయి.
ఏ స్టార్ కూడా ఉండడు.
ఏ ఒక్క హీరోకి లేని రికార్డు మా Pawan Kalyan గారికి ఉంది. ఏపీ డిప్యూటీ సీఎం తాలూకా జై పవన్ స్టార్.
ఇక్కడ పిఠాపురం తాలూకా ఓవర్ వన్ సైడ్, బాహుబలి ఏం లేదు, ఓవర్ వన్ సైడ్. జై పవన్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై
పిఠాపురం తాలూకా మేమే.
పిక్చర్ అయితే సూపర్ ఉంటుంది అన్న. పిక్చర్ కోసం ఏం డౌట్ లేదు అన్న. 7 ఏళ్ళ తర్వాత వస్తుండు, ఫుల్ బమ్ ఉండాలి.
అది అది ఉంది, బొమ్మ ఉంది, సై ఉంది, బొమ్మ కాదు, సూపర్ డూపర్ హిట్. అరే బాబాయ్, అది ఇట్టు కాకపోయినా సరే Pawan Kalyan ఫ్యాన్స్ మేము ఇట్టు చేస్తాం. ఇటు కాకపోయినా ఇటు చేస్తాం. మా పవన్ అన్న జై, జనసేన పార్టీ జై, live record. Okay right.
Bro ఎట్లా అనిపిస్తుంది hari hara veera mallu మొత్తం సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, మరి ఎలా అనిపిస్తుంది?
తెలుగు రాష్ట్రాలకు తుఫాను వచ్చి చాలా రోజులు అయిందన్న. మరికొన్ని గంటల్లో వస్తుంది తుఫాను. మామూలు తుఫాను కాదు, బీభత్సం సృష్టిస్తుంది. ఇన్ని రోజులు మేము కళ్యాణ్ గారిని చాలా మిస్ అయ్యాం. స్క్రీన్ మీద అయినా సరే, లేదంటే ఆయన పాలిటిక్స్ వెళ్ళాక ఒక మంచి సినిమా తీయడంలో కానీ, లేదంటే అన్ని రీమేక్స్ వల్ల చాలా సఫర్ అయ్యాం. బట్ ఒక మంచి ఫుల్ మీల్స్ అయితే పెడతారు గంటలో. చాలా ఎక్సైటెడ్గా ఉన్నామన్న. అసలు మాటలు కూడా రావట్లేదు, మాటలు కూడా రావట్లేదు. ఒక 2 hours 3 hours దాకా మాట్లాడుకుందాం.
సో అంటే ఇంకా మూవీ రిలీజ్ కాకముందే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
వాళ్ళు ఎవడో ఎదవలో స్టాల్ చేస్తారు.
చాలా మంది ట్రోల్ చేశారు, ఫ్యాన్స్ లో కూడా చాలా మంది ట్రోల్ చేశారు. కాకపోతే ఏంటంటే వన్స్ ప్రమోషన్ స్టార్ట్ అయ్యాక జనసేన ఆయనే స్వయంగా వచ్చి మీటింగ్స్ పెట్టుకుంటున్నాడు, లేదంటే ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడు. కాబట్టి ఇప్పటివరకు ఆయన ఎప్పుడు చేయలేదు. సో అవి చూసాక మాలో బాగా ఇది వచ్చింది.
ట్రైలర్
ట్రైలర్ వరకు ఓకే అన్న, కాకపోతే ఆయన ఎప్పుడైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదంటే ఒకే రోజు రెండు ఆడియో లాంచ్, రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి వచ్చి చేశాడో అక్కడ ప్రతి ఒక్క ఫ్యాన్స్కి అయితే ఊపు వచ్చింది సినిమాలో ఏదో ఉందని చెప్పి. అప్పటి వరకు ఉండే మొత్తం డబుల్ అయ్యాయి ఎక్స్పెక్టేషన్స్ అయితే.
ఎన్నో రోజుల నుంచి మీరు ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఫైనల్ గా ఈ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. మరి మీకు ఎలా ఉంది ఇప్పుడు?
మాటలు కూడా రావట్లేదు. ఒక 3 ఇప్పుడు కనీసం ఏదైనా మాట్లాడుతున్నా, ఒక 3 అవర్స్ తర్వాత అది కూడా రాదు, అరిచార్జ్ గొంతు పోతుంది. సో ఇప్పుడే అందరి దగ్గర నుంచి మీరు బయట తీసుకుంటే బెటర్ ఏమో.
ఓకే, thank you. ఎలా అనిపిస్తుంది అన్న?
అదే అన్న చెప్పారు కదా, ఇన్ని రోజులు నక్కలు పులులు చూశారు, బెబ్బులు వస్తుంది, మామూలుగా ఉండదు, గట్టిగా ఇచ్చి పడేస్తాం అంటే చెప్పారు కదా అన్న. అంటే సినిమా అంతా వేరే లెవెల్ ఉంటుంది. ట్రైలర్ ఎంత ఉన్నా కానీ ఆయన వచ్చి చెప్పారు కాబట్టి 3 సంవత్సరాలు ఆకలి ఫ్యాన్స్ ఈరోజు తీరుతుంది.
7 సంవత్సరాలు ఆకలి
గట్టిగా తీర్చుకుంటాం మేము. ఇన్ని రోజులు రీమేక్లు చూసుకున్నాం, అన్ని చూసుకున్నాం, కొత్తగా వస్తున్నారు ఆయనే. చెప్పారు కదా, తుఫాన్ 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 సృష్టిస్తాం.
రియల్ గా వెంకటేశ్వర స్వామిని ఎలా చూస్తామో ఇప్పుడు రియల్ గా దేవుడు కనబడతాడు లోపల. రెడీగా ఉన్నాడు దేవుడు ఒకడే దేవుడు.
జై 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 జనసేన డిప్యూటీ సీఎం, జై జనసేన. 5 సంవత్సరాలు వెయిట్ చేసింది, ఇప్పుడు వచ్చింది మాకు ఊపు. ఈ ఊపులో అన్నదన్న చాలా టాప్. జై జనసేన, జనసేన.
అన్న అరిచచ్చి గొంతులు పోతాయి, స్క్రీన్ కనిపించదు, అందరు రెడీగా ఉండాలి. ఒక్క పేపర్లే గాల్లో ఎగురుతాయి. Pawan Kalyan గారు వచ్చినప్పుడు మాత్రం పేపర్లే ఉంటాయి, ఆయన కూడా చూడరు ఎవరు, అది మాత్రం గ్యారంటీ.
ఉంటాయి.
మీరు ఎవరైనా రికార్డులు చేసుకోవాలన్నా పేపర్లే కనిపిస్తాయి, ఏం కనిపించవు. మాకు కూడా అదే కావాలి అంతే.
అన్న ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఓకేనా, ఏం లేదన్న. ఒకటి వెంకటేశ్వర స్వామి కూడా ఎలా రియల్ గా చూస్తామో, రియల్ గా చూస్తే ఎలా ఉంటుందో Pawan Kalyan అలా చూస్తే అలానే ఉంటుంది. ఇప్పుడు రెడీగా ఉండాలి. ఒక రికార్డు కూడా కొడుతుంది, 1000 కోట్లు కూడా కొట్టేలాగా ఉంది. Ready. Next OG.
దేవుడి కోసం మాట్లాడే మనిషి లేడబ్బా, దేవుడి కోసం మాట్లాడే మనిషి లేడు. జనసేన, Pawan Kalyan జనసేన. దేవుడు 7 కొండల తర్వాత జనసేన, 7 కొండల తర్వాత ఆయనే, ఆయన తర్వాత ఎవడైనా.
సొంత డబ్బులు ఇచ్చే నాయకుడు ఏ నాయకుడు లేడు ఇంతవరకు.
సొంత డబ్బు ఈ రోజుకి 20 కోట్లు పెట్టి మగోడు ఎవడు లేడు. జనసేన సూపరు. Pawan Kalyan కుటుంబం కూడా లక్ష అలాంటి మనిషి.
ఇంతవరకు సొంత డబ్బులు పెట్టే నాయకుడు ఎవడూ లేడు ఇంతవరకు. ఒక Pawan Kalyan రెండు తెలుగు రాష్ట్రాలకు దేవుడు, వరల్డ్ కూడా దేవుడే. రెస్పాన్స్ సూపర్ అబ్బా. మరి అది థియేటర్ మీద దాన్ని కనబడితే చాలు, బ్లాక్ బాస్టర్,
పిల్లప్పటి నుండి ఫ్యాన్స్, అది బ్లాక్ బస్టర్ ఆయనదే, మా దేవుడు, మేము నమ్ముకున్నాం అంతే.
బ్లాక్ బాస్టర్.
ఇక్కడే కాదు, శ్రీకాకుళం జిల్లా నుండి ఇక్కడ వరకు 20 years అవుతుంది ఈ రోజు వరకు ఆయనే.
భయ్యా, ఆయన సొంత ఫ్యాక్టరీలు లేవు, సొంత ఆస్తులు లేవు. ఆయన కష్టం మీద వచ్చేసి ఏపీ తెలంగాణ రెండు కవర్ చేస్తాడు. మనుషులు దేవుడు, మహానుభావుడు Pawan Kalyan అంటే ఇదే, మరేం లేదు.
తగ్గేదేలే.
తగ్గేదే. ఏపీ తెలంగాణ, ఏపీ తెలంగాణ ఏం లేదు, తగ్గేదే లేదు.
Pawan Kalyan సూపర్ అబ్బా. ఫ్యామిలీ కూడా చూడడు, డబ్బులకే దేవుడు అయినా. 7 కొండల తర్వాత Pawan Kalyan దేవుడు మాకు రియల్.
Pawan Kalyan జాగ్రత్త చెప్తాను. మొన్న సంవత్సరం భీమనాయక్ వచ్చింది కదా, 5 సంవత్సరాల కిందట, ఆయన పదవి అప్పుడు భీమనాయక్కి 250 టికెట్లు, ఆయనకి సినిమా బంపరాకడ అయింది. ఇప్పుడు మళ్ళీ హరిహర మీద వచ్చింది, ఏ నా కూడా వచ్చినా కానీ టికెట్ డౌన్ అవ్వదు. ఆయన కోసం చెప్పాలంటే దేవుడు ఆయన తిరుపతిలో ఉంటాడు ఎంకన్నా, మా గుండెలో అంటే పవన్ అన్న.
అంటే మరి ఇప్పుడు Pawan Kalyan గారిని హరిహర వీరమల్లుని కొంచెం ట్రోల్ చేస్తున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
ఆడి వేసినా కూడా అందరూ అవన్నీ వేసినా కొడుకులు, అది టైం పాస్ వాళ్ళకి ఏం చేయగా మాకు ఆయనకి అటువంటి పట్టించుకోడు, పట్టించుకుంటే వేస్ట్ వాళ్ళు.
అవన్నీ పట్టించుకోకూడదు, టైం పాస్.
పవన్ పవన్ ఆడి పిచ్చిన కొడుకులు వాళ్ళు.
ఇప్పుడు థియేటర్లో రెస్పాన్స్ ఎట్లుంది మరి?
అన్న ఈ జనం చూసావా ఇప్పుడు ఎలా ఉందంటే డిఆర్ రచ్చ కింద ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఎవడన్నా చాటు ఎవరు లేరు, రారు కూడా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వస్తాడు వాళ్ళ కొడుకు, సేమ్ తండ్రి కొడుకు వచ్చినాయి బుద్ధులు.
మరి మూవీ ఎన్ని వేల కోట్లు కొడుతుంది అనుకుంటున్నారు?
అని మనకి ఎంత కోట్లని తెలియదు. సినిమా అయితే చాలా బాగుంటుంది, బంపర్ హిట్ అవుతుంది. మాకు అదే కావాలి. ఆ కోట్ల గీట్లు కాస్త
అవన్నీ ఆయన లెక్కేసుకోరు ఎప్పుడూను. ఆ గ్రాసులు కలెక్షన్స్ ఆయనకి పనిలేదు. ఆయన నుంచుంటేనే గ్రాసు క్లాసు అన్నీ ఆయనే. ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తామన్నా, మీరంటే కొత్తగా మైకులతో అడుగుతున్నారు కానీ అతని గురించి చెప్పడానికి ఏం లేదు.
ఆయన ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి ఆయనకి
చెప్పుకుంటా పోతే రోజంతా చెప్పుకోవాలి అతని గురించి.
ట్రైలర్ చూసారు కదా, మరి ఎలా అనిపించింది?
నెంబర్ 1 కేక, మామూలు కేక కాదు, పిచ్చి లేపింది అసలు.
ఇదిగో
అది చూస్తుంటే తెలుస్తుంది కదా, గుర్రం వెనకాల పరిగెడుతుంటే ఎట్లా ఉంటుందని అసలు.
ఆ సీన్ ఎలా అనిపించింది మరి గుర్రం వెనకాల పరిగెడుతున్న సీన్?
ఆయనకి అసలు అలవాటు లేని కూడా ఆయన ఉన్నాడంటే అలవాటు అయిపోతుంది. అది అతను అలవాటు లేదు గుర్రానికి. చెప్పారు మీకు అందరికీ తెలుసు, గుర్రం ఎక్కడం కూడా రాదని. ఆయన గుర్రం వెనకాల పరిగెడుతుంటే ఎట్లా ఉందో చూసినావు అసలు.
అందులో మీరు కొన్ని ఫైటింగ్ సీన్స్ చూసారు కదా, మరి ఎలా అనిపించినాయి ఫైటింగ్?
ఆయన ఫైట్ ఏముందన్న, ఆయన సినిమా థియేటర్ చూస్తే తెలుస్తుంది అన్న బాధ.
ఫైటింగ్ సీట్స్ అయితే హైలైట్స్ అన్న బాగా. థియేటర్ ఇంకా అందుకే కదా అన్న.
ఫైట్లు ఆయన చేసిన ఆయన ఫైట్ చేయక్కర్లేదు, ఆ బొమ్మలు కాబట్టి సరిపోతుంది.
అది సీన్ ఏందా
సినిమా బంపరిస్టు
అన్న, 20 ఇప్పుడు 3 అవర్స్ మూవీ ఇలా నిలబడితే చాలు, సినిమా ఆల్మోస్ట్ ఓపెన్ సినిమా మొత్తం వచ్చేస్తాయి, పెట్టిన ఖర్చు అంతా వచ్చేస్తుంది.
బంపరిస్ట్ చేస్తాం. ఆయన ఒక డైలాగ్ సరిపోతుంది మాకు.
Pawan Kalyan గారు ఎంట్రీ అయినప్పుడు ఎలా ఉంటది?
అంటే రచ్చ ఇంకా.
ఇంకా డిఆర్ రచ్చ ఉంటుంది అన్న, ఇంకా అసలు మాటలు ఉండవు ఏముండవు, కేకలు తప్ప.